మన టాపిక్లోకి వచ్చేద్దాం. సో వాత దోషాల గురించి మాట్లాడుతున్నప్పుడు అందులో ఆకాశము, వాయువు అనేది ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటుందని చెప్పారు.
ఎఫెక్ట్ అవుతుంది. ఎస్, అవును,
అయితే వాత దోషానికి సంబంధించి చూస్తే అగ్ని అంటే ఆకాశం అనేది సైలెంట్ ఉంటుంది, వాయువు అనేది ఎక్కువ యాక్టివేట్గా ఉంటుందని చెప్పారు.
ఎస్ ఎస్
అందులో ఫస్ట్ ఐదు లక్షణాలు చెప్పారు. గమనం గురించి మాట్లాడుకుంటున్నాం.
మాట్లాడుతున్నాను.
గమనంలో వచ్చేసరికి మజిల్స్ అండ్ బోన్స్ అనేవి ఎక్కువ స్టిఫ్ అవుతూ ఉంటాయి.
ఎస్, మన చేతుల కదలికల్లో రెండు ఒకటి, తర్వాత మనకి శ్వాస ఫ్రీగా మనకు తెలియకుండానే వస్తూ పోతూ ఉండాలి.
ఇంకే లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి? ఓకే.
ఆస్తమా ఉన్నటువంటి వాళ్ళు ఫ్రీగా వాళ్ళకు వస్తూ పోదు, లోపలికి గాలి వాళ్ళు భారంగా తీసుకుంటారు.
ఓకే.
అంటే వాళ్ళకి శ్వాస తీసుకోవడం తెలుస్తూ ఉంటుంది, బయటకు వదలడం తెలుస్తూ ఉంటుంది. మిగతా నార్మల్గా ఉన్న వాళ్ళకి శ్వాస ఎలా వెళ్ళిందో ఎలా వచ్చిందో తెలియదు. అంటే తెలియకుండానే ఫ్రీగా జరుగుతుంటుంది.
ఓకే.
ఎవరైతే ఈ ఫ్రీగా రావడం పోవడం అనేది కదలిక, అందులో తేడా అంటే ఆస్తమా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇది వాతం పెరగడం వల్లనే వస్తుంది.
ఓకే.
రెండోది మలబద్ధకం, ఇంటెస్టైన్లో మూమెంట్స్ కదలికలు సరిగా లేకపోతే ఎక్కడ పదార్థాలు అక్కడ జామ్ అయిపోతే మోషన్ ఫ్రీగా అవ్వదు.
Okay. ఓకే.
ఇది కూడా మలబద్ధకం కూడా వాతానికి సంబంధించినటువంటిదే.
ఓకే.
ఈ ఈ కదలికల్లో కూడా తేడా. రెండవది ఇంకొకటి, మన ప్రమేయం లేకుండా కదలికలు రావడం.
Okay.
మనం చేయి కదిలిస్తేనే కదలాలి, మన తల కదిలిస్తేనే కదలాలి.
ఓకే.
కొంతమందికి వాతం ఎక్స్ట్రీమ్ అయినటువంటి వాళ్ళలో పార్కిన్సన్ కంపవాతంలో వాళ్ళ ప్రమేయం లేకుండానే తల ఇలా కదులుతూ ఉంటుంది, ఇలా పట్టుకుంటే ఆగుతూ ఉంటుంది, వదిలేస్తే కదులుతూ ఉంటుంది. ఇది కూడా వాతం పెరగడం వల్లనే వస్తుంది, వాయువు యొక్క ఎక్స్ట్రీమ్ జరగడం వల్లనే వస్తుంది. చేయి కదిలి, మీరు అడిగారు క్వశ్చన్, కొంతమంది ఇలా పట్టుకుంటే వణుకుతూ ఉంటారు, ఇది కూడా వాతంలోనే వస్తుంది. అంటే మన ప్రమేయం లేకుండా కదలికలు రాకూడదు, మన ప్రమేయంతో వచ్చే కదలికలు అన్నీ కూడా కరెక్ట్గా రావాలి.
Okay. ఓకే.
ఎక్కడైతే కదలికలు ఉండాలో అక్కడ లేకపోవడం, ఎక్కడైతే ఉండకూడదో మన ప్రమేయం లేకుండా అక్కడ కదలికలు కనిపించడం కూడా వాయువు యొక్క ఎఫెక్టే వాతం కిందనే వస్తుంది.